Hello guys, welcome back to Shiva Vibes. Social మీడియాలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ అయితే వైరల్ అవుతుంది భయ్యా విపరీతంగా అయితే. ఎస్, ఆ టాపిక్ ఏంటో కాదు, Salaar and NTR Prashanth Neel universe. Yes, అసలు సాలార్ ఏంటి, ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ యూనివర్స్ ఏంటి అనేది చాలా మంది జుట్టు పీక్కునే విషయమే. బట్ క్లారిటీతో, విత్ క్లారిటీతో వచ్చేసారనమాట. ఎందుకు ఈ Salaar and NTR Neel universe అవుతుందో అనిపిస్తుందంటే అస్సలు ఒక్కటే ఒక్కటి రీజన్ భయ్యా, పృథ్వీరాజ్. ఎస్, ఈ పృథ్వీరాజ్ రీసెంట్ గా చెప్పిన విషయం ఒకటి ఉంది భయ్యా. ఎస్, అది ఏంట్రా భయ్య అంటే సాలార్ అయితే సింగిల్ మూవీ కాదు, ఇది ఒక యూనివర్స్ తో కనెక్ట్ అయి ఉంది. సో తొందరలోనే అది కనెక్ట్ కి ప్రజలకి కనెక్ట్ కాబోతుంది అని ఈజీగా అలా వదిలేస్తాడు అనమాట ఒక ఇంటర్వ్యూలో అయితే. సో మొత్తానికైతే ఇక్కడైతే ఒక ఇంటర్లింక్ కావాలి, సార్ ఏ యూనివర్స్ తో కనెక్ట్ అవుతుందని. సో మొత్తానికి ఎటు చూసినా ఒక్క యూనివర్స్ తో అయితే బీభత్సంగా కనెక్ట్ అవుతుంది భయ్యా, అదే NTR Prashanth Neel universe. Yes, అసలు NTR ప్రశాంత్ నీల్ యూనివర్స్ మొత్తం మీద 50 to 60% మొత్తం అయితే ఫారిన్ లోనే జరగబోతుంది షూటింగ్ అయితే. సో మొత్తానికి ఇక్కడైతే సాలార్ సినిమాలో మన రాజమన్నార్ ఫారిన్ కి వెళ్తాడనమాట కొన్ని రోజులైతే. అసలు ఇక్కడ సాలార్ సినిమా చూసిన వాళ్ళకైతే అర్థమైపోతుంది ఎందుకు వెళ్ళాడో ఎందుకు వచ్చాడో అని. సో మొత్తానికి రాజమన్నార్ ఫారిన్ కి వెళ్ళడానికి సాలార్ సినిమాలో ఒక్క రీజన్ అయినా లేకపోతే రెండో రీజన్ ఏదైనా ఉందా, అది దాచాడా అనేది మనకి పార్ట్ లో తెలుస్తుంది. అండ్ ఇక్కడ మెయిన్ గా మనకి పార్ట్ 2 అదే NTR Prashanth Neel shooting ఎందుకు ఫారిన్ లోనే ఎక్కువ ఉంది అనేది ఇప్పుడు మొత్తానికైతే ఈ రెండు సినిమాల్లో ఇంటర్లింక్ అనమాట. సో చూడాలి, ఇది కానీ నిజమైతే రచ్చ రంబోలా అవ్వడం ఖచ్చితం భయ్యా ఇది మాత్రం. సో మొత్తానికి ఇక ప్రభాస్ అండ్ ఎన్టీఆర్ సీన్స్ ఎలా ఉంటాయి ఇంకా ఊహించుకోవడానికి లేదు. ఒక ఇద్దరు మాస్ హీరోలు కలిస్తే ఇక మాస్ రచ్చే. చూడాలి మరి, ఇలాంటి ఇంటర్లింక్ ఒకటి పెడితే భలే ఉంటది భయ్యా. సో మొత్తానికి ఎందుకంటే ఒక క్యూరియాసిటీ మామూలుగా ఉండదు ఆడియన్స్ లో మాత్రం. సో ఇలాంటి ఇంటర్లింక్ పెట్టడానికి ట్రై చేస్తే ప్రశాంత్ నీల్ గారు బెస్ట్ అనమాట. సో మొత్తానికైతే ఇదే ఉంటుందని చెప్పలేను కానీ, బట్ ఆ మాట వినగానే పృథ్వీరాజ్ మాటలో ఇంటర్వ్యూలో నుంచి నాకైతే ఇదే థాట్ వచ్చిందనమాట. సో మొత్తానికి మీకేమనిపించిందో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి భయ్యా. And please subscribe to Shiva. Bye.